సో ప్రపంచ కుబేరుడు elon musk చెందిన టెస్లా సంస్థకైతే భారీ షాక్ అయితే తగినట్టు తెలుస్తుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆటో పైలట్ అనే ఫీచర్ వల్లనే ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా ఫ్లోరిడా కోర్టు అయితే ఈ నివేదిక వెల్లడించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో సుమారు రెండు వందల నలభై రెండు మిలియన్ డాలర్లు జరిమానా చెల్లించాలంటూ కూడా కోర్టు అయితే వీళ్ళ తీర్పు ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే వివరాల్లోకి వెళ్తే గనక రెండు వేల పంతొమ్మిదిలో జార్జ్ అనే వ్యక్తి టెస్లా కార్ నడుపుతూ అతను వెళ్తుండగా తన ఫోన్ జారిపోయి కింద పడినట్టు తెలుస్తుంది కారులో. సో మరి ఫోన్ అంటే ఆటో పైలట్ ఫీచర్ ఎలాగో అమల్లో ఉంది కాబట్టి తన ఫోన్ వంగి తీసుకోవడం తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు. సో ఈ నేపథ్యంలోనే అదుపు తప్పి తన పక్కన పార్కింగ్ లో ఉన్న కార్ ని అయితే ఢీకొన్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే అక్కడ ఉన్న యువతి అప్పటికప్పుడే ప్రాణాలు కోల్పోగా మరో యువ యువకుడికైతే స్వల్ప గాయాలైతే అయినట్టు తెలుస్తుంది. సో ఎవరైతే ఆ యువతి మరణించిందో తను సుమారు డెబ్బై ఐదు అడుగుల దూరంలో కూడా ఎగిరి పడినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఆ బాధిత కుటుంబాలు కానివ్వండి, బాధిత వ్యక్తులు కూడా కోర్టునైతే ఆశ్రయించారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక దీనికి సంబంధించి ఏదైతే ఆటో పైలట్ అనే ఫీచర్ ఉందో టెస్లా కార్ లో, దాని వల్లనే ప్రమాదం జరిగిందంటూ కూడా తేలడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సుమారు రెండు వందల నలభై రెండు మిలియన్ డాలర్లు జరిమానా చెల్లించాలంటూ కూడా ఫ్లోరిడా కోర్టు అయితే ఒక తీర్పు అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక అంటే యాక్చువల్ గా టెస్లా కార్స్ చూసుకుంటే కనుక ఒక గోల్ అని చెప్పొచ్చు elon musk కి. తన ఆటోమొబైల్స్ కానివ్వండి, కార్స్ కానివ్వండి, ఒక గోల్ అని చెప్పొచ్చు. అలాంటిది elon musk అమెరికా రాజకీయాల్లో కూడా తన సత్తా ఏంటో చాటారు. అంటే ఆ donald trump కి కూడా తను ఒక ఎన్నికలప్పుడు ప్రచారంలో కూడా చాలా సపోర్ట్ చేశారని చెప్పొచ్చు. కాకపోతే ఆయన డోస్ అనే పదవి నుంచి కూడా రీసెంట్ గా చూసుకుంటే తప్పుకోవడం జరిగింది. అలాంటిది ఎలన్ elon musk కి ఆ రాజకీయాలు పక్కన పెడితే అంటే ఒక అమెరికా పార్టీ అంటూ కూడా ఒక పార్టీని కూడా స్థాపించారు అమెరికాలో చూసుకుంటే గనక. సో మరి రాజకీయాలు పక్కన పెడితే తనకి ఆటోమొబైల్స్ కానివ్వండి, లేకపోతే అంటే కార్స్ కానివ్వండి, ఒక డ్రీమ్ గోల్ అంటూ కూడా తను చెప్పాడు. సో ఈ నేపథ్యంలోనే టెస్లా కార్స్ అయితే ఆ అమెరికాలోనే కాకుండా ఇండియాలో కూడా స్థాపించడం జరిగింది. సో ఇండియాలో చూసుకుంటే కనుక జూలై ఫిఫ్టీన్త్ న ముంబైలో కూడా టెస్లా కార్స్ కి సంబంధించి ఆయన ప్రారంభించారు షోరూమ్ ని. సో ముంబైలోని ఆ కాంప్లెక్స్ లో ఒకటి టెస్లా షోరూమ్ అయితే ప్రారంభించారు. సుమారు why model cars ని చైనాలోని షాంఘై నుంచి ఆయన తెప్పించడం జరిగింది, ఫైవ్ why model cars ని. సో ఇవి చూసుకుంటే ఆ లక్షల్లో కూడా చాలా ధరలు అయితే పలుకుతున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో టెస్లా కార్స్ కి ఒక మంచి ఫేమ్ ఉందని చెప్పొచ్చు. అలాంటి టెస్లా కార్స్ వచ్చినాక మిగతా కంపెనీ కార్స్ కూడా వాళ్ళ సేల్స్ కానివ్వండి లేకపోతే పడిపోతాయి అంటూ కూడా వార్తలు అయితే వినిపించాయి. సో అలాంటిది టెస్లా కార్స్ అమెరికాలో పక్కన పెడితే కనుక ఇండియాలో కూడా మంచి క్రేజ్ అయితే సంపాదించుకుంటుందని చెప్పొచ్చు. సో అలాంటిది ఇట్లాంటి క్రేజ్ సంపాదించుకున్న టైంలోనే ఇలాంటి టైంలోనే ఆ టెస్లా కార్స్ కి సంబంధించి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అంటే high high level technology features ఉన్నాయి టెస్లా కార్స్ లో. అలాంటిది ఏదైతే ఫీచర్ వలన ఫెయిల్ అయిందో సో ఆ ఇంపాక్ట్ ఇప్పుడు అమెరికాలోనే ఒక పెద్ద షాక్ ఇచ్చింది. కాకపోతే ఇప్పుడు ఆ ఇండియాలో ప్రారంభించిన తర్వాత షోరూమ్ కూడా టెస్లా కార్స్ మీద కూడా ఆ ఇండియాలో కూడా ఎంత వరకు ప్రభావం చూపుతుందో అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఒక మంచి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న టెస్లా కార్స్ కంపెనీకి ఇది ఒక పెద్ద షాక్ అనే చెప్పొచ్చు. సో ఇప్పుడు ముంబైలో పక్కన పెడితే వేరే షోరూమ్స్ లో కూడా అంటే ఢిల్లీలో అండ్ జైపూర్ లో కూడా తమ షోరూమ్స్ ని స్టార్ట్ చేస్తామంటూ కూడా టెస్లా అయితే టెస్లా సంస్థ చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ కూడా ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు సడన్ గా ఏదైతే ప్రమాదం జరిగిందో ప్రమాదానికి సంబంధించి భారీ జరిమానా ప్రకటించడం నిజంగానే టెస్లా సంస్థకు ఒక షాక్ అని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అసలు టెస్లా సంస్థకు సంబంధించి ఆ ఎంత జరిమానా విధించారు, అసలు డీటెయిల్స్ ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, ఆటో పైలట్ తప్పిదంతో ప్రమాదం, టెస్లాకు రెండు వేల ఒక వంద కోట్ల జరిమానా. అమెరికాకు చెందిన దిగ్గజ ఎలక్ట్రికల్ ఆటోమొబైల్ సంస్థ టెస్లాకు భారీ జరిమానా పడింది. రెండు వేల పంతొమ్మిది నాటి రోడ్డు ప్రమాదం కేసులో టెస్లా కారులోని ఆటో పైలట్ వ్యవస్థ తప్పిదమే ప్రమాదానికి కారణమని ఫ్లోరిడా కోర్టు అయితే నిర్ధారించింది. దీంతో బాధితులకు రెండు వందల నలభై రెండు మిలియన్ డాలర్ల పరిహారం ఆ చెల్లించాలని కంపెనీ ఆదేశించింది. సో నాటి ప్రమాదంలో ఒక యువతి మృతి చెందగా మరో వ్యక్తి గాయపడ్డారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఫ్లోరిడాలోని ఆ లార్గోలో ఈ ఘటన చోటు చేసుకుంది. జార్జ్ మెక్ గీ అనే వ్యక్తి తన టెస్లా కార్ లో వెళ్తూ అధునాతన ఆటో పైలట్ ఫీచర్ అయితే ఉపయోగించాడు. సో ఇది టెస్లా అందించిన ఆటోమేటెడ్ డ్రైవింగ్ సంస్థ. అలాంటిది మార్గం మధ్యలో తన మొబైల్ ఫోన్ కార్ లో కింద పడిపోయింది. ఎలాగో కార్ లో ఆటో పైలట్ మోడ్ లో ఉందని భావించిన జార్జ్ కిందకు వంగి ఫోన్ తీసేందుకు ప్రయత్నించాడు. సో ఆ సమయంలో అదుపు తప్పి పక్కనే పార్క్ చేసి ఉన్న కారును ఢీకొట్టింది ఢీకొట్టి ఇద్దరు వ్యక్తుల పైకి దూసుకెళ్ళింది. సో ఈ ఘటనలో ఒక ఇరవై రెండేళ్ల యువతి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ఆమె స్నేహితుడు తీవ్రంగా గాయపడ్డాడు. సో ప్రమాద తీవ్రతకు ఆ యువతి మృతదేహం డెబ్బై ఐదు అడుగుల దూరంలో ఎగిరిపడింది. సో ఈ ఘటనపై బాధిత కుటుంబాలు కోర్టును ఆశ్రయించాయి. సో దీనిపై సుదీర్ఘ విచారణ త్వరగా ఆ తాజాగా ఫ్లోరిడా కోర్టు తీర్పును వెలువరించింది. ఆ సో ఈ నేపథ్యం అంటే దిగ్ ఎలక్ట్రికల్ దిగ్గజ సంస్థ టెస్లాకి అయితే ఒక భారీ షాక్ అని చెప్పొచ్చు. అంటే టెస్లాకి కార్స్ కు సంబంధించి ఒక క్రేజ్ ఉంది, ఒక హైప్ ఉంది. సో అలాంటిది ఆ టెస్లా కార్ కి సంబంధించి జరిమానా ప్రకటించడం అమెరికాలోని ఫ్లోరిడా కోర్టు అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో వివరాల్లోకి వెళ్తే గనక ఫ్లోరిడాలోని ఒక జార్జ్ అనే వ్యక్తి కార్ నడుపుతూ వెళ్ళగా ఆ తన ఆటోమొబైల్ తన ఫోన్ కింద పడిపో పడడంతో సో ఆటో పైలట్ ఫీచర్ ఎలాగో అమల్లోనే ఉంది కదా, ఆ మోడ్ లోనే ఉంది కదా అంటూ కూడా తన ఫోన్ తీసుకోవడానికి కిందకి వంగాడు. సో ఈ నేపథ్యంలోనే తను కార్ అదుపు తప్పి ఒక ఆ మరో కార్ ని పార్కింగ్ చేసిన కార్ ని ఢీకొట్టడం జరిగింది. అండ్ అలాగే ఒక వ్యక్తి చని ఒక యువతి చనిపోయింది అని ఒక వ్యక్తి కూడా తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే ఆ బాధిత వ్యక్తులు కానివ్వండి, కుటుంబాలు కానివ్వండి కోర్టునైతే ఆశ్రయించాయి. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఆ కోర్టుకి సంబంధించి ఇవాళ తీర్పు అయితే వెలువడించింది. సుమారు రెండు వందల నలభై రెండు మిలియన్ డాలర్లు చెల్లించాలి, జరిమానా ఇవ్వాలంటూ కూడా కోర్టు అయితే ఆదేశించింది. అలాగే అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే కనుక రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల జరిమానా చెల్లించాలంటూ కూడా ఆ కోర్టు అయితే ఆదేశించింది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ ప్రమాదానికి గాను బాధిత కుటుంబాలకు మూడు వందల ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్ల నష్టపరిహారం చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించింది. సో ఆటో పైలట్ వ్యవస్థ తప్పిదం కూడా ప్రమాదానికి ఒక కారణమని గుర్తించింది కోర్టు. సో ఇందుకు గాను పరిహారంలో మూడో వంతు అంటే దాదాపు రెండు వందల నలభై రెండు మిలియన్ డాలర్ల టెస్లా కంపెనీ చెల్లించాలని ఆదేశించింది. మిగతా మొత్తం సదరు వాహన డ్రైవర్ కి ఇవ్వాలని స్పష్టం చేసింది. అయితే ఈ తీర్పుపై అప్పీల్ చేయనున్నట్టు టెస్లా అయితే తెలిపింది. సో టెస్లా కార్స్ చూసుకుంటే కనుక హై లెవెల్ టెక్నాలజీ ఉందని చెప్పొచ్చు. ఏదైతే వాళ్ళు ఫీచర్స్ వాడుతున్నారో, టెక్నాలజీ వాడుతున్నారో నెక్స్ట్ లెవెల్ లో ఉందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో టెస్లా కార్స్ కి కూడా ఒక మంచి ధరలు పలుకుతున్నాయి, మంచి క్రేజ్ ఉందని చెప్పొచ్చు. సో అలాంటిది అమెరికాతో పాటు మిగతా దేశాల్లో కూడా తన బిజినెస్ స్టార్ట్ చేశాడు ఎలన్ మస్క్. సో ఇప్పుడు చూసుకుంటే గనక ఏకంగా ఈ ఫీచర్ ఫెయిల్ అవడంతో, అంటే ఈ ఆటో ఆటో పైలట్ అనే ఫీచర్ ఫెయిల్ అవడంతోనే ఈ ప్రమాదం జరిగింది. దానికి సంబంధించి జరిమానా ప్రకటించాలంటూ కూడా కోర్టు ఆదేశించింది. దానికి సంబంధించి టెస్లా కంపెనీ కూడా అంగీకరించినట్టు తెలుస్తుంది. సో క్రమంలో అంటే టెస్లా కంపెనీ బిజినెస్ కి సంబంధించి అసలు ఈ ఫీచర్ ఫెయిల్ అవడంతో అసలు టెస్లా కంపెనీ మీద, టెస్లా కార్స్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందో అనేది భారీగా అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో టెస్లా కార్స్ కి సంబంధించి ఆ ఇప్పుడు ఇండియాలో కూడా బిజినెస్ స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. సో అలాంటిది ఆ టెస్లా కార్స్ కి సంబంధించి ఫీచర్స్ ఫెయిల్ అవ్వడం తోటి అసలు ఆ ఏ విధంగా ఎలాంటి మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి, ఎలాంటి కండిషన్స్ పెడతారో ఒకసారి వేచి చూడాల్సిందే.